చూస్తా.
బహుశా ఎన్ని లక్షల మంది వచ్చి ఇంత జరిగినా ఎటువంటి ఇబ్బంది లేకుండా, పెద్ద అంటే తప్పు జరిగిందనో లేదా అటువంటి ఏం లేకుండా పోతుంటది కదా.
ఆ,
చాలా చాలా అమ్మవారి దయ తప్ప అది ఎవరో మనం మనందరం గొప్ప ఏర్పాట్లు ఇవన్నీ వేస్ట్ ఇవన్నీ అంత.
అవును, అదే, అవును,
అందుకే ఇప్పుడు ఇలా కొత్తగా మేము మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మనం అందరం కూడా మన ఆరు గ్యారంటీలలో మహిళలకు బస్ ఫ్రీ ఇచ్చినాక నేను కొంచెం భయపడ్డా.
అవును, అవును,
ఇంతమంది ఇప్పుడు రోజు ముప్పై నలభై లక్షలు ముప్పై ఎంత జరిగింది అనుకుంటారు, ఇప్పుడు పద్నాలుగు కోట్లు దాటిపోయింది.
అవును.
అలా రోజు సంఖ్య మహిళలు పెరుగుతూ ఉంది.
మహిళలు
అయితే ఈ సమ్మక్క సారక్క చేస్తే బస్సులు మేనేజ్మెంట్ అయిద్దా కాదని భయపడి మీటింగ్ రోజు కూడా ఏం చెప్పినా చూడు, దైవ దేవాలయం కార్యక్రమాలు నిర్వహించేది ఒకరైతే, వచ్చే పోయేటోళ్ళకి జనానికి సంబంధించి ఒకరైతే, బస్సుల నిర్వాహకుడు ఒక స్పెషల్ ఆఫీసర్లను పెట్టి క్రౌడ్ మేనేజ్మెంట్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది.
ఆ, అది పెద్దది, ఇప్పుడు పెద్ద ఇష్యూ.
రేపు ఒక్క బస్సు ఎక్కడైనా ఇబ్బంది టైర్ వాళ్ళకి ఇప్పుడు అదంతా నేచర్గా టైర్కి ఏమైనా అయింది అనుకో, బస్సు అయిపోయింది మొత్తం ఎంత కిలోమీటర్ ట్రాఫిక్ అవుతుంది.
ఆ, అవును, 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 అందుకోసం
అందుకే మధ్యలో మధ్యలో క్రేన్లు పెట్టడము ఇటువంటి వ్యవహారం చేయకపోతే నడుస్తుందని మనం ఎలా జరుగుతుంది.
అదే అదే మంచి పని చేసిర్రు మీరైతే.
కాబట్టి
ఫస్ట్ మీ శాఖ నుంచి మహిళలకు ఆ, బస్ ఫ్రీయే కాకుండా ఇప్పుడు జాతరకు కూడా నాకు డౌట్ ఉండే అసలు మరి ఇస్తారా ఇయ్యరా, ఇస్తారా ఇయ్యరా, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటది, మేనేజ్ చేయడం కూడా కష్టమే.
లేదు
బస్సులు కూడా మనకు సరేరా అంత గతంలో చూస్తే ఆ బస్సులను పట్టించుకునేది లేదు, రిపేర్లు లేవు, అన్ని ఆగమాగా ఉన్నాయి.
కానీ ఆర్టీసీ కొద్దిగా ఈ సరే పేమెంట్ అదేంది ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు కానీ లేకపోతే ఆర్థిక శాఖ వాళ్ళంతా పాపం ఎప్పుడప్పుడు చేస్తారు. ఎందుకంటే మహిళలంతా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి ఎక్కడికైనా ఫ్రీ అవుతుంది.
అవును,
ఇంకోటి ఏంటంటే ఈవెన్ ఎక్కడికన్నా ఊరు నుంచి పక్కకు పోయి డీమార్ట్లో షాపింగ్లో పోయి మాల్ కొనుక్కొచ్చుకుంటున్నారు.
ఉమ్, అవును,
రెండోది దేవాలయాలకు విపరీతమైన రష్ పెరిగింది.
అవును.
బంధువులని తల్లిగారిని చూడడానికైనా, బిడ్డ దగ్గరికైనా, కోడల దగ్గరికైనా, హాస్టల్ దగ్గర పిల్లలకి అసలు మామూలుగా ఫ్రీక్వెన్సీ పెరగలేదు.
హాస్టల్లో ఉండే పిల్లల కాడికి
వాళ్ళందరూ కూడా హ్యాపీ.
అదే
నిజంగా మనం ఏదైతే మాట ఇచ్చినామో, నేనైతే ఎన్నికలప్పుడు చెప్పినా నా తెలంగాణ అక్క చెల్లెలకు అత్తగారింటికైనా అవ్వగారింటికైనా వెయ్యి ఎకరాలు భోజనం పెట్టినా పోతాంటే బస్ ఫ్రీ అన్న చూడు, దాంతో చాలా పెద్ద
ఆ, అవును, రెస్పాన్స్ వచ్చింది నిన్న.
ఒక జరిగింది. మనం మళ్ళా మళ్ళా గ్యాస్ కూడా అనేది మహిళలకు సంబంధించి చాలా పెద్ద హ్యాపీ.
అవును, ఆర్థిక భారం నుంచి బాగా బయటపడి.
కరెంటు బిల్లు కూడా వాళ్ళే కడతారు. కరెంటు బిల్లు మూడు వేలు అంటే అసలు మహిళలు అయితే అసలు ఇక వాళ్ళు మనల్ని కాంగ్రెస్ మనం ఇలా అదృష్టం మనం అందరం ప్రభుత్వంలో ఉన్నాం.
అవును. ఆ, మొన్న ఒక మహిళ చెప్తున్నారు, ఉమెన్ గ్రూపు స్వయం సహాయక సంఘాలలో ఆసిఫాబాద్ మన ఇంద్రవెల్లిలో మీటింగ్ పెట్టినాం కదా, వాళ్ళకి నెలకు నా నాలుగు నుంచి ఐదు వేలు మిగులుతున్నాయట. అంతకుముందు భారం ఉండేది, ఎందుకు అంటే మేము బస్ ఫ్రీ ఎక్కుతాను, వేరేకెళ్ళి పోతే బస్ ఖర్చు వచ్చేది, ఆ బస్సు కిరాయి ఆ, కట్టకుండా మేము ఏడికి పోయినా కూడా పని చేసుకొని వస్తాను.
అవును
మహిళా సంఘాలలో కూడా నాలుగు నుంచి ఐదు వేల భారం మాకు తగ్గింది మీ గవర్నమెంట్ వచ్చినాక.
కరెక్ట్ కరెక్ట్. చదువుకున్న పిల్లలక్క నేను నిజామాబాద్ మన పోయి ఒకరోజు సడన్ గా ఆరుమూరు బస్ స్టాండ్కైనా అది మూడు వందల ముప్పై రూపాయల టికెట్ మంచి పోతుంది వస్తుంది. వీక్లీ ఒకసారి అవసరమైతే రెండు మూడు రోజులు ఒకసారి వేస్తున్నారు.
అవును, ఒక దూరం నుంచి ఐదు ఆరు వందలు ఉన్నది బస్సు కిరాయి వాస్తవానికి, గతంలో పెంచేసారు ఇప్పుడు.
అంటే చాలా కన్వీనియంట్ జరిగింది. అదే అదే సరే, ఎందుకే సమ్మకు కూడా ఏర్పాట్లు బాగా చేయాలని మనం బస్సులకు సంబంధించి దాదాపు ఆరు వేల బస్సులు పెట్టి మేనేజ్మెంట్ కూడా స్టాఫ్ మా ఎండి గారు కూడా చెప్పినాం, మా సెక్రటరీ కూడా అందరూ మొత్తం అసలు అంటే భగవత్ సంకల్పం అందరు వస్తారు.
అదే ఉమ్. ఇవాళ అందరు వస్తారు కదా ఇక.
అన్ని రకాల ఏర్పాట్లకు ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయాలని గవర్నమెంట్ కూడా అటువంటి ఆలోచనతో మనం కూడా అందరం చేస్తున్నాం.
అవును.
కాబట్టి ఆ సమ్మ.